వెనుకకు మర్రి ఎత్తాడు సబ్బండ వర్ణము చూసిండ్రు. ఇప్పటికప్పటికన్నాడు మంచోడు చచ్చిపోతే గుండె మీద చేసుకొని మౌనం పాటిస్తారు. అదే పాపాత్ముడు చస్తే ఎవరు తొంగి చూడబోరు. నాగలచ్చిండు పాపం ఇవాళ మండింది, ఎందుకు చూడవాలంటారు. ఆపదన్నప్పుడు 10 రూపాయలు ఆదుకున్నాడు దేవుడు, ఆకలైనప్పుడు బుక్కడు అన్నం పెట్టింది తల్లి అన్నారమ్మ. ఆ సబ్బండ వర్ణం ఊడిల్లవ్వా, ఎందుకు బాధపడతాను, ఊళ్ళో ఉన్న అడవిలు ఉన్నవా అని తన భర్తకు మాత్రం అనగా నేను తరవిడి తరవిడి తానం పోయించి మరి అటువంటి చూడు 2 నిలువులు 6 అడ్డలతోటి తన భర్తకు పేడ కట్టింది.
ఆహా. ముచ్చట. ఆ, ఆ,
పేడల రాజు ఒదిగండ పెట్టింది సబ్బన్న వర్ణం. కానీ ఇద్దరు కొడుకులు ఇద్దరు కూడా అన్నింటికి బయటికి వెళ్తుంది, ఇద్దరు కొడుకులు ఇద్దరు కూడా అన్నింటికి బయటికి వెళ్తుంది.
ఆ.
అవ్వా నీ బిడ్డనెత్తుకొని నీ భర్తకు నువ్వే ముందుకుండబట్టు అన్నారు. నాదా పూర్వకాలంలో నువ్వు రాసుకున్న రాత ఇది, నేను రాసుకున్న రాత. నా భర్త చచ్చిపోతే నేనే ముందు నడవాలి నన్ను నేను రాసుకున్నా, నా భార్య ముందు నడవాలి నన్ను నువ్వు రాసుకున్న రాత. కొడుకులు కానీ ఎందుకు కనకెందుకు, ఇద్దరు కొడుకులు ముందు నడవ బాయ, ఇంటికెళ్ళి బయటికి వెళ్ళ బాయ, వాళ్ళు పరాయిలు కాదు, నా తమ్ముడు కన్న బిడ్డలు, నా మేన కోడలు, నా రక్త సంబంధం అని సాది పెద్ద చేసి కొడుకులకు పెళ్లి చేసుకున్న పరాయిలు కాకపాయ వాళ్ళు. భగవంతా అని ఆ తల్లి వలవలవల ఏడ్చుకుంటా అవో తన భర్తకు కుండ పెట్టినది. గోవిందానన్నారమ్మ
ఎడవాళ్ళు లేపినారా
గోవిందానన్నారమ్మ
ఎడవాళ్ళు లేపినారా
బిడ్డనెత్తుకొని తల్లి ముందు నడతా ఉన్నారమ్మ.
ఓరి తల్లి
దిక్కైనా మీరే నాకు, ఏమైనా మీరే నాకు. అమ్మా నీ కొడుకులు కాదన్నారు, కోడళ్ళు కాదన్నారు, నా బతుకు కోడలు ఎంతకున్నదో. అవ్వ నా భర్త దానం చేసుకున్నాక ఇంతకు నన్ను రానిస్తారో రానియరో, నా బతుకు ఎంతకున్నదో అని ఆ తల్లి అవ్వ అవ్వ వల్ల వల్ల ఏడుకుంటా ముందుకుండా పట్టినాది. రాను రాను మాత్రమే ఒలికిల్ల గడ్డ ఏరవచ్చింది. ఆ శాస్త్ర తర్వాత పద్ధతి దింపి దిప్పుడు వెళ్ళమని గోయిందని పేడదించిరమ్మ. అవ్వా నీ భర్త మొక్క ఇక కాని కానరాదు, ఒక్కసారి నీ భర్త మొక్క చూసుకుందురా అన్నప్పుడు ఆ తల్లి మాత్రం ఎంత దబా దబా పాండవాడ పెట్టి భర్త మీదకి వచ్చింది.
ఆ, ఆ,
మరి ఇలా ఇప్పటికప్పటికన్నా తడిపి నీళ్ళైతే జీవి సరిగా ఉంది, పొడిపి నీళ్ళైతే జీవి సరిగా అందదు అన్నాడు.
ఆ, ఎట్లా?
తడిపి నీళ్ళు అంటే బిందె నీళ్ళు తెచ్చి పీని నడుపుడు కాదు.
ఆ,
మరి ఆ దింపుడు గల్లం కాడ కొడుకులు ఎంతమంది ఉన్నా బిడ్డలు ఎంతమంది ఉన్నా అవ్వా అవ్వా అని అవో మీద వాడి ఏడితే అవో ఆ జీవికి తుర్తి ఉంది, అవో తడిపిన ఆ జీవి సరిగా అందుతాడు.
చల్.
మరి కొడుకు నుండి బిడ్డలుండి ఏడువరు చూడు, జీవి అనుకుంటాడు, ఊరి కొడుకులారా, నేను భూమి మీదకి రాంగ ఏం తెచ్చుకున్నా, ఇప్పుడు నేను వాంగ ఏం కొనబోతానరా. ఒక్కసారి అవ్వ అని పిలువపోతిరి, అయ్యా అని పిలువపోతిరి అని ఆ జీవి అల్లడిపోతుందట. అవ్వా ఇవాళ కొడుకులు రాపాయే, ఇంతకెళ్ళి బయటికి వెళ్ళపాయే, నా భర్త జీవి ఎట్ల సరిగ్గా అందారా అని చేతుల పట్టుకున్న బిడ్డను చూసింది. నా బిడ్డకు బుద్ధిగానే వచ్చిందా, నాన్న మీద పడి ఏడుస్తుందా? ఆడవిల్ల కన్నీళ్ళ కొరకు తిరగని తీర్థము తిరిగిన వాని ఆ బిడ్డను చూసింది. అవ్వా చేటెల్లా చెంప దెబ్బ చెంప దెబ్బ కొట్టినాది.
చెప్ప దెబ్బ కొట్టినాదా?
చేటెల్ల చెంప దెబ్బ కొడితే బిడ్డ చెంప నొచ్చిన బిడ్డ కవ్వున కీక పెట్టితే ఆ బిడ్డ కన్నీళ్లు భర్త చెంప మీద పడిపింది. ఓ బాబు, ఇవాళ మన బిడ్డ బుద్ధిగాను రాకున్న ఏడవకున్న ఏడిపించినమమ్మ, మన బిడ్డ కన్నీళ్ళు ఆడవిల్ల కన్నీళ్ళు నా ఎద మీద పడ్డాయి, నా జీవికి తురుతన్నడమ్మా. అవ్వ రాని వెనకొల్లు ముందు ముందోళ్ళు వెనక తిరిగి నాలుగు విరికిళ్ళ బియ్యం పోసి నాలుగు పైసలు పెట్టి మరల గోవిందన్నరామ
వాళ్ళు లేపినారా?
కట్నాల గడ్డ కట్టనా
అయ్యయ్యో రామ.
అరే కట్న గడ్డ వేరే వచ్చింది. ఐదు చుట్టూ తిప్పిన బాధన పాడ నుంచి కమరికల కట్ట తెంపి పాడల్లో ఉన్న రాజును కట్టంలో ఉదక వండ పెట్టబట్టి
Then what?
కట్టడి విడకల కలవేర్చి తల్లి గంగల తానం ఆడించుకొని తనని తీసుకొని త్వర భర్త ముఖంగా ఐదు చుట్టూ తిరిగి తలాపు బాండు ఎత్తేసింది. అవ్వాలి నీ చేతికి ముత్యమంత నిప్పు ముందు ముట్టి అన్నప్పుడు ముత్యమంత నిప్పు ముందు ముడుతున్నాడు. బరా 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 కాష్టం కరెంట్ కూడా కళ మెరుగుతాడు. అప్పుడు ఆ కాష్టాన్ని కళ్ళ చూసిన తల్లి అనుకుని వచ్చి నా భర్త పాడు, నా భర్త వచ్చి ఆకిట్లా ఉండంగానే నా కొడుకులు కూడా ఇంటికి బయటికి వెళ్ళి ఇప్పుడు ఇది దానం చేసుకుని నా కొడుకులు అలా పోతే రానిస్తారో రానియరు, నేను ఎందుకు బతకాలి? నా భర్త కాష్టంలో నా బిడ్డనే అదే కాష్టంలో దులికి సత్తారన్నది. ఒక్కసారి గిదగిదగిద ఉరికిపోయి మరి ఆ కాష్టంలో ఆ బిడ్డను పోతా అంటే ఆ మంత్రి మల్లన్న మంచోడు, చదువుకున్న మంత్రులు కట్టి మంకడైనా కానీ అప్పుడు ఇంత దేశం వాళ్ళు ఆడికొచ్చినట్టున్నది. అవ్వా ఎందుకు ఉరుకుతాను అని రెక్క ఆశ్చర్యం. అవ్వా సత్తన ప్రపంచం ఎంత దూరం వస్తుంది. అవ్వాయి మాత్రం మానవుడు మనుషుని కొట్టాడాలి, చచ్చి సాధించేదే ఉన్నదమ్మా. అవ్వ ఎందుకు కావాలి, అవ్వరి బిడ్డలు అన్నెందుకు పోతారు, రెక్కబట్టి వెనక గుంజినారు. మానవ జలమెత్తుకొని భూమి మీదకి వచ్చినప్పుడు కట్టం నిట్టుడు వెళ్ళబోతున్నప్పుడు మానవ మనిషికి గుండె ధైర్యం ముఖ్యం. అయ్యో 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 అంటే గుండె ధైర్యం పానం అక్కడికే పోతుంది. గుండె ధైర్యం ఉన్నోడే ముందుకు దూకుతాడు. అవ్వ ఎందుకు దావాలి రా అని తల్లి రెక్క పట్టుకొని ఏవో గంగవేడికి పోదాం పా అన్నారమ్మా. అటుడు తాగుతాను తన్నిళ్ళ తానమన్నారు అని అమ్మా గంగవేడి కతారే గంగవేడి కతారే గంగలోని ఆడలు ఎవరెవరు మొగలు ఎవరెవరు తానం చేస్తున్నారు. అవ్వర్రా అని ఎదుగోటువంటి ప్రజలు ఎత్తగాని కట్టిన తిరుపతి సప్పన్నవరం తలిగి తీర చెప్పుకోనే అవ్వ. అరే మేడలానే బడికైనా
వాళ్ళనే వద్దయ్యా.
ఊళ్ళో కత్తిన ప్రజలు ఏమనుకున్నారు, నీళ్ళ మునిగినోళ్ళు దీపాన్ని చూసి పోవాలి. మరి దీపాన్ని చూద్దామంటే కొడుకులు మంచోళ్ళు కాకపాయే, దీపం ఎవరు ముట్టించిండ్రు, మరి దీపం ముట్టించే దిక్కు లేకపాయే, మనం ఎక్కడికి పోదాంరా అని నీళ్ళ మునిగిన వాళ్ళు ఊళ్ళో కత్తినోళ్ళు అమ్మా ఎవరింటికి వాళ్ళు నైనా వాళ్ళు పోతా ఉన్నారు.
వాళ్ళు పోతా ఉన్నారు.
ఎవరింటికి వాళ్ళు పోతా అంటే ఆ మంత్రి మల్లన్న మంచోడు, అమ్మా నా గుడిసె కాడికి నేను పోదు కానీ గుడిసె కాడికి ఎట్లా పోవాలి, నువ్వు ఒక్కదాని ఎట్లా పోతావు, తడిసిన బట్టల్లో ఉన్నావు, ఈ ఇంత నిన్ను కొడుకుల ఇళ్ళల్లో తోలిపోతా, నేను ఒక్కరిని ఎట్లా గుడిసె కాడికి పోవాలి, నేను ఒక్కదాన్ని ఎట్లా వదిలిపెట్టాలని మంత్రి మల్లన్న తల్లి రెక్క పట్టుకొని అట్టి మనిషి కాదాయ బాలంతాయ. అమ్మ కొడుకుల బంగులాల బంగులాల బెడికైనా బంగులాల బెడికైనా
అత్త వచ్చే
కోడళ్ళు
ఏమని మాటలైనా మాటలంటా ఉన్నారేమో. ఏందయ్యా
ఓ ఏందేదో నీ అవ్వ నీతో నన్ను పండు నేను పండవు
చెల్లంటే బతాది దానికి ఇజ్జత్ ఉన్నదా బుద్ధి ఉన్నదా అనురేమన్నా మా అత్తలని చెప్పు.
అని మా అవ్వ కదా అనే. ఎందుకే?
మా భూములని పోయినాయని మా మొగోళ్ళు ముందట నడవలేదు పరకాలవ్వ, మేము వెనక ఏడ్చుకుంటా పోలేదు. ఈ సచ్చిన మా మాలంజ కొడుకట భూములు పంచిన్నాడట, మా తిరుమలని కట వీడు 10 గుంటలు ఇచ్చిండట. నా 10 గుంటల భూమిలో ఆలేసుకుంటూ రావ్వా, నేనే పెద్ద కొడుకున్నాను ఆలంజ కొడుకు అంట. ఈ తాగుబోతులు లంజ కొడుకులు అందరు వచ్చి మోస్తే పుణ్యమే కాదవ్వా, మేము ఎత్తుకుంటామంటే మేము ఎత్తుకుంటామని గట్టిగా మంచి లంజ కొడుకులు ప్యాడెత్తుకొని పోతా.
ఇక అదో బిడ్డను ఎత్తుకొని ఇక నేను రాసుకత్తుకున్న రాత నా మొగనికే నేను ముందు పోతున్నాను, మొగోడు పోయినట్టు పోతాంది మా అత్తలంజ ముందట. ఇప్పుడు వాని భూమిలో కాలేసుకొని వస్తాంది. ఇంట్లోకి రానిస్తాం. ఊరికనే అయితే అనుర్రా, ఊళ్ళలేమో అనుర్రా, మా దిక్కు మాట్లాడరు, మా ఇంట్లోనే ఉన్నా అనుర్రా, ఈసారి ఏ ఇంట్లో లేదా అనుర్రా.
ఊళ్ళో ఉంటేనే బయటికి వెళ్తలేరు.
ఇప్పుడు దాన్ని రానిస్తాము. ఓ రవి, దాన్ని రానిస్తాం. మూడొత్తుల్లో ఆడపిల్లని కొయ్యాలనా, ఐదొత్తుల్లో 5 కొయ్యాలనా, తొమ్మిదొత్తులు ఇక చిన్న పండుగ అన్నట్టేనే. ఇక 11 ఒత్తుల్లో ఎన్ని కొయ్యాలనో మాకే తెలియదు. మీరు పెడితే తిందామని చూస్తారు కానీ మేమేం పెట్టడానికి లేవు. మీరు నాకు తెలియదా, మీరు తిందామనే చూస్తారు ఈడ, కానీ మేము 11 రోజుల పడి తింటాను సాంబార్ పేరు మీద సరిపోలే. 3 గంటల వరకు తినేటోళ్ళ బస్ స్టాండ్ కాడికి పోయి బస్ ఎక్కిపోరు, వెనక చుట్టూనేమో తినిపోదామని.
ఎటోలాంటి వాళ్ళు వేస్తే పైసలు నీ మిండడికి ఇస్తారా?
ఇప్పుడు అలా అది ఇచ్చింది 12 ఎకరాలు.
కళ్ళలో చూడాలి మరి.
అబ్బాయిగో నువ్వు న్యాయానికి మాట్లాడు, నాతో షెడ్డ కడుగుల్లో పడతావు అనుకుంటాను. ఇప్పుడు 1,00,000 రూపాయల ఖర్చుకు చిన్న చిన్నగా తాడేరవన్న దాన్ని ఇంట్లో రాని వా ఉండ కొడక నీ తాడి తెంప మమ్మల్ని బదనాం చేయ వచ్చిర్రు ఉండ కొడక.
ఏంది అని ఎవరి వెళ్ళి ఎట్టాగా తిరుగు.
తర్వాత ఇగో ఇయ్యాల నీ అవ్వను కనుక నువ్వు ఇంట్లోకి రానిచ్చినట్టయితే నేను ఇగిపోయి మందు డబ్బా చేత పట్టకపోతుంది.
అబ్బో నువ్వు మందాతన వెళ్ళి కాబట్టి నువ్వు లచ్చిందేవతే. అబ్బో
నేనంటే ఆయనకు మస్తు ప్రేమ.
వాడి దేవుడి
మా అక్క శాందా పడుతుంది శాందా.
ఆగురా, నా పిల్లలు కాలుగిట్టాను కింద.
నమ్మడు, అస్సలే నమ్మడు.
అయ్యో నువ్వెంత దొంగవో.
లంజ కొడుక దొంగ అంటే ఓ
అరే నా పెళ్ళం లంజ చెప్పబోవురా.
ఐదే మీరు
ఏ మరి అడుగు నీ పెళ్ళాన్ని.
ఏందే నువ్వు లంజవా?
ఓ నేను లంజనైతే నీకు చెప్పనా, గడ్డి రవితో పోతానా గుట్ట మీదకి, రోజు వస్తానా, రోజు ఆయనకు 2 బీర్లు పోయించు, నీకు సడ్డ కూడా అవుతానని నేనే వస్తానన్నా పోతే నాకు ఇంకెవరు ఉన్నారు రా ఈయన కన్నా ఎక్కువ.
అయితే నేనే రావడం పోయిస్తానే.
నేను ఆయనతో పోయినందుకు నువ్వు పోయించద్దా ఉండ కొడుక.
అయినా కానీ పిల్లంత వచ్చి పోతే నువ్వు గడ్డలెక్కి చూస్తావు కాదురా.
ఎప్పుడు అప్పుడే నారా.
ఇగో
అయితే అవ్వ మీ కోపం వస్తే నన్ను తిట్టూరుగా నా పిల్లని దేవత అనుకో, నా పిల్లని మాత్రం ఒక్క మాటను గురి మీరు అసలు.
దేవతేను రా పెళ్ళం, దేవత కాకపోతే ఏంది పరకాలవ్వ?
దేవతవై మంచి పనులు చేస్తాను.
మరి కాదా
సమితి అవ్వ దాదేది 20 ఏళ్ళు, పెళ్ళం దాదేది 80 ఏళ్ళు కాదా?
అంతే. ఇవా నీకు తలకాయ వస్తుంది, నువ్వు చాలా పో, నేను అర్థం
నాకు అన్నం వండినవా, ఏం చాకం చేసినావు, మేకలే చేసినవా?
అండినా అన్నం అండినా అదే పెద్దది కాదు, నాకు వంట చేసిన. ఓకే
నేనంటే ఆయనకు ప్రేమ గింత అలవనియ్యాడు.
ఓ నువ్వు దేవతవు కాదే,
ఇగో నువ్వు తర్వాత గడ్డం నిలుసా, నేను చాలా అవుతా పోయి.
పో పో అనుకున్నాడు కన్నా కొడుకు. ఆ దొంగలన్నీ ఇంత ఖర్చు చేయలేదు, నా ఇల్లు ముట్టుడైద్ది అని కలవ గడ్డనుడే పెద్ద కొడుకు.
ఇంత కట్టే లేదు, ఇల్లు ముట్టుడైతుంది కనుక గడ్డ ఉన్నారు, రావద్దు రావద్దు పోయే దొంగ అన్నారు రా కొడుకులు. కన్న తండ్రి చచ్చిపోతే కొడుకులకు ముట్టుడుండదా, తల్లికే ముట్టుడుండదా నాయనో?
ఇవాళ ఇంతకు రాని అంటాను. మీరు ముందు నడవకున్నా నా భర్తకు ముందు నడిచి నా భర్తను దానం చేసుకున్న కొడక మీరు నన్ను ఇంతకు రానియపోతే ఏ ఇళ్ళ పొన్న పోయి నేను ఎక్కడ బతకా? అయ్యో నా కొడక నా కొడక రారా సూర్యసేన, అయ్యో నా కొడక నా కొడక రారా చంద్రసేన,
నాకు కరారో ఇంద్రసేన
నీకన్నా ఎక్కువ నాకెవరుండే కన్న కొడక, నీ చెల్లె చిన్నది చిన్నది కొడుకు కన్న కొడక.
చిన్నదున్నదిరో.
పసిపిల్లలు ఎత్తుకొని ఇళ్ళ పొన్ను వారని బారంతను రా, నన్ను ఇంతకు రాని అంటాను కొడక. కొడక కన్నా తల్లిని నేనున్న కొడుకు కన్న కొడక, నన్నల్లగాదా ఆడకుందిరా కన్న కొడక. కాదంటే తల్లనే ప్రేమ మీకు లేవ కొడుకు, నన్ను ఇంతకు రానియపోతే నేను ఎవరిల్ల పొన్న పోతే నాకే బలగా ఉన్నారు, అక్కలున్నారా తెల్లాళ్ళు ఉన్నారా, నన్ను కొడుకులు కొట్టిర్రు కోడళ్ళు రానిత్తరే రాని, నేను ఏ అక్క ఇంటికి పోను, ఏ చెల్లెళ్ళ ఇంటికి పోను. కొడక మీ అంత బలగమ్మ నాకెవరుండే
కొడకా
అనుకున్నది నా ముఖం చూడకున్నా పసివిల్ల అంటే ఒక దేవత తోడు సమానము. నా బిడ్డను తీసి నా కొడుకుల కాళ్ళ మీదెత్తే గట్లనన్న కనికరం అడిగి నన్ను ఇంతకు రానిస్తాడో ఏమో అని. అవ్వ అయ్యో నా బిడ్డ నా బిడ్డ రావే
సుందరమ్మ
నీకు నోరుంటేనే బిడ్డ అన్నలారా అవ్వను కొట్ట కానీ మీరు అన్నల కాళ్ళు మొక్కురో ఏమో. బిడ్డ నువ్వు పసిపిల్లవమ్మ, అన్నాల కాళ్ళ కాళ్ళ మీదానే నా బిడ్డ
నా బిడ్డో
కాళ్ళ మీద ఎత్త ఉన్నది
కన్న తల్లి
నాయనా నా ముఖం చూడకున్నా నీ తెల్ల పసిపిల్ల కసిగందా కొడక చెల్లే ముఖము చూడలేవారా
అన్న కొడకా
ఇంతకు నన్నల్ల రాని కొడుకు.
అన్న కొడుకు దాడిచ్చి తన్ను తన్ను నన్నిండే కన్నా ఏమిటే దొంగ ఉండా, కంటికి రెప్పసాటు కాలుకు చెప్పసాటు చెప్పుకు మున్నాటి దొంగ ముండా, దొంగ లంచం ఉండ నా ఇంట కత్తే నా ఇల్లు ముట్టాడు.
ముందడికి పోకు, ఎవరన్నా మా గ్రామాలు చెప్తానికి ఇచ్చి పెడతారు. వెనకకే ముందడికి పోకు, వెనకకి పోకు.
నన్ను ఎందుకు చెప్తాడు? నా ఇల్లు ముట్టడైతే దొంగ ఉన్నాడు.
రెండు పెట్టు.
ఇవాళ ఎందుకు కొడతాడు దొంగ?
నువ్వు ఎందుకన్నావు?
అద్దు అద్దు అద్దు.
మా ఇల్లు ముట్టడైతే మా అయ్యంత భూములు అప్పుడు వాడికి మంచి పెట్టేదా?
ఆయన చూడు దవడ దవడ రవి చూడు దవడ.
12 ఎకరాలు ఇస్తాడు బిడ్డ అంటావా నువ్వు?
అన్నుడు కాదు, అది ఇంటికే రావద్దు.
మంత్రాంగాలు చెప్తాడు.
ఏ మంత్రాలు
ఏం చెప్తారు ఈయన పిలిచిర్రు వీడికి.
పది ఇళ్ళ కదిగిందా ఆ బిడ్డను తీసి ఆ కొడుకుల కాళ్ళ మీద ఎత్తే కనకరం కలగపాయ కదరా. దాడిచ్చి తంటే అంత దూరాన పడ్డది. అయ్యో కొడుకా అని ఏనాడు ఆ బిడ్డను సాతి కదుముకున్నది. సాతి కదుముకుంటే మంత్రి మల్లన్న అంత దూరం ఉన్నాడు చూసిండు. ఇంటి కాడి దాకా తీసుకుపోయి నీ కొడుకుల ఇళ్ళల్లో తోలిపోతానని వచ్చినందుకు నీ కొడుకులు తన్నా వచ్చే అని ఉరికత్తి తల్లి రెండు దండ రెక్కలు పట్టి లేవనెత్తి, అవ్వా నువ్వు ఏడవబోకు, ఇవాళ నా గుడిసె కాడికి రా, నా గుడిసె కాడ బుక్కెడు పోగెత్తి మిమ్మల్ని దాదుకుంటానన్న ఊళ్ళే. నా కొడుక మల్లన్న మల్లన్న
మల్లన్నో
నువ్వు ఎంత దారి కల్లవారివి నా కొడుక, నా కొడుకు లాకు లేని దారి నా కొడుకు, నీ గుడిసెలల్లో కలిగినాదా మల్లన్న.
అని నా కొడుక జాలి నా కొడుకు నా కొడుక
12 ఎకరాలు ఇచ్చిన కొడుకులు కాదన్నా, ఇవాళ పరాయోనివైన నువ్వు కులము తక్కువనివైన నీ కులం ఎంత విర్రు కొడుకా, నీ గుడిసె కాడ నన్ను దాదుకుంటానన్నవురా కొడుకు, నీ గుణం ఎంత మీరుంటే నారాయణ.
కొడుక
మల్లన్న కాళ్ళ మీద పడ్డదవ్వా.
తల్లి.
అవ్వా ఏడవకవ్వా అని ఆ తల్లి పోని అవ్వా నా గుడిసె పేరు ఓదం పాలన ఓళ్ళే. అయ్యా నీ గుడిసె కాడికి నేను అత్తగాని నువ్వు మొగోనివిరా, నాకు కట్టుకుందామంటే మారు బట్ట లేదా, నా బిడ్డ పొత్తి గుడ్డలు లేవాయే, వాళ్ళు నా కోడళ్ళు పరాయిలైతే కాదు, నా తమ్ముడు కన్న బిడ్డలు నా మాన కోడళ్ళు నా రక్త సంబంధం, నా కోడళ్ళ నేను ఓ బిడ్డ నాకు చీరన్న ఇయ్యని నా బట్టలన్న నాకు బయట ఇవ్వంటనన్నది. ఆ కోడాల సూర్యకాంత సూర్యకాంత కోడాల చంద్రకాంత చంద్రకాంత బిడ్డ మీరు పరాయి కాదు, నా తమ్ముడు కన్నా బిడ్డలు, నా మేనగోడన్నాని మిమ్మల్ని అవనంగా దాది పెద్ద చేసిన, కొడుకులకు పెళ్లి చేసిన బిడ్డ పాత బట్టాలు ఉన్నా బయటెత్తే కట్టుకోని బట్టలు అన్నా లేకపాయే. నా బిడ్డకు పొత్తి గుడ్డలు లేవు బిడ్డ, నా బట్టలన్నా నాకు బయటెత్తే మంత్రి మల్లన్న గుడిసె కాడ నేను బతుకుతా బిడ్డ. గా బట్టలన్నా ఈ ఇల్లేనా ఓ
ఏడదచ్చి అంటాను. మా ఇంట్లోనే ఉన్నా అది రత్త మేమే ఉన్నా ఉర్ర కోడళ్ళు లంచకి ఇజ్జతి మానం ఉండద్దా? పోరగాళ్ళు కననున్నారు పెంచనున్నారు చుట్టుతో ముట్టుకోవద్దని మంకురాయమల్వా ఇంత అన్యాలం అనుర్రా. ఇంత మంచి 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 వాళ్ళు తత్తాను, నీకు అత్తలేదేమి సావు.
సిగ్గు లేదా అన్న నీకు? ఈ ముసల్తనానికి దయసారా నా అయ్యో పాడు
చీరలో చీరలు నా చీరలన్నా బయట చేయింది, నా చీరలన్నా బయట చేయిర్రు అని అంటే పరకాల ఒక్క ముచ్చట నీ పేరేందో నాకు తెలియదు. ఇప్పుడు
కోడల, చిన్న కోడల నువ్వన్నా నువ్వన్నా నీ అక్క.
కోడి దగ్గరికి ఎందుకు పోతానవే? ముట్టుడైతుంది అది, కంటే ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు చీరలు ఇయ్యాలి, 15 ఎకరాలు ఇచ్చి అంత ఓడగొట్టి ఆయిటి ఉంటుంది. రేపు నేను మిరప గింజలు పోసుకోవాలి. ఈ లంజకు దాని బిడ్డకు పొత్తి గుడ్డలు కానీ దాని చీరలు బయట చేసి నేను పరకాలంగడికి పోయి 30 కోటి 50 కోటి కొనుక్క.